సరూర్ నగర్ పిఎస్ పరిధిలోని కొత్తపేట చౌరస్తా వద్ద విధి నిర్వహణలో ఉన్న ట్రాఫిక్ కానిస్టేబుల్ పై ఒక యువకుడు రాయితో దాడి చేశాడు. చలాన్ విషయంలోనో లేదా వాహన తనిఖీ సమయంలోనో ఇరువురి మధ్య వాగ్వాదం జరిగింది. ఈ సందర్భంగా కానిస్టేబుల్ తన ఫోన్ లాక్కుని పగలగొట్టాడని, తన బండిని కూడా లాక్కున్నాడని యువకుడు ఆరోపించాడు. దీంతో ఆగ్రహించిన యువకుడు కానిస్టేబుల్ పై రాయితో దాడికి పాల్పడ్డాడు. కానిస్టేబుల్ కు గాయాలైనట్లు సమాచారం. పోలీసులు తక్షణమే స్పందించి దాడికి పాల్పడిన యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగి విధి నిర్వహణకు ఆటంకం కలిగించినందుకు మరియు దాడి చేసినందుకు యువకుడిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఫోన్ ఫోన్ ఏమైంది అసలు? ప్రాబ్లం ఏంది? బండి గుంజుకుంటాడు మరి, కానీ ఫోన్లే బండి ఉందా?
ఏ బాబు, నాకు బండి.
ఏ కొట్టకండి. ఏ నువ్వు గుంజుకోక బాబు, నువ్వు గుంజుకోకు, కూర్చో, ఆవేశపడ, కూర్చో కూర్చో, ఏం కాదు కానీ కూర్చో.